నమస్కారం అండి అందరికీ. ఈరోజు ఈ వీడియో ఎందుకు చేయడం జరిగిందంటే, ఇది వచ్చేసి marugu Mandu. ఇది ఒకటి కడుపుకు పెట్టేది, రెండోది వచ్చేసి లిక్విడ్ అని ఉంటుంది. ఈ రెండిట్లో ఏదైనా సరే బాగా పనిచేస్తుందండి. మీకు భార్య కానీ భర్తలకు కానీ ఏదైనా మీ చెప్పు చేతల్లో తీసుకోవాలనుకుంటే ఈ మరుగు మందుతోటి మీ వశం చేసుకోవచ్చు ఎవరినైనా సరే. అదేవిధంగా ప్రేమికులకు, ప్రేమించుకొని విడిపోయిన వాళ్లకు ఏ విధమైనా సరే లిక్విడ్, ఎందుకంటే ప్రేమించిన వాళ్లకు మందు పెడితే డౌట్ వస్తుందేమోనని లిక్విడ్తోని తల మీద కానీ బట్టల మీద కానీ రాసేస్తే మూడే మూడు రోజుల్లో మీ వశం అవుతారు. మీకు ఎటువంటి